ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. నాలుగున్నర కోట్ల ప్రజల కల నెరవేర్చావని తెలంగాణ తల్లికి సంకె.
ఈరోజు ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు మరియు మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు మనము ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం అని అంటే అది ఓన్లీ శ్రీమతి సోనియా గాంధీ గారి చొరవతోనే. ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని రాజ్యాంగబద్ధంగా మనకు రాష్ట్రాన్ని ఇచ్చింది. అలాంటి తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారు మరిన్ని సంవత్సరాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమెకు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. ఆమె ఇచ్చిన ఈ తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో తెలంగాణ ప్రజలు ఏదైతే ఆకాంక్షించి తెలంగాణని కోరుకున్నారో అవన్నీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు ప్రజాపాలన ద్వారా అందిస్తూ ఉన్నారు. ఇంతకుముందు గత ప్రభుత్వం తెలంగాణని అన్ని విధాల నష్టపరిచి ప్రజలకు కష్టాలను మిగిలించింది తప్ప తెలంగాణ కోరుకు ప్రజలు కోరుకున్న తెలంగాణ ఎప్పుడు రాలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అన్ని విధాల మహిళలకు, రైతాంగానికి, శ్రామికులకు, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతోని ఉంటున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా వందల మంది కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి అమ్మగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది. తెలంగాణను ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణను ప్రకటించకుంటే ఈరోజు మన తెలంగాణ ఏ విధంగా ఉంటుండేనో మీరందరూ కూడా అప్పుడు కూడా చూసిన వారే. ఆ తెలంగాణ ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వము ప్రజలను కానీ రైతులను కానీ పట్టించుకోలేదు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సూచనల ప్రకారం ఆరు గ్యారంటీల పథక పథకాల్ని ప్రవేశపెట్టి వాటిని అమలు చేసే దిశగా ముందుకు తీసుకువెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు భారతదేశంలోనే ఒక అద్భుతమైన ముఖ్యమంత్రిగా పేరుగాంచుతున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి సోనియా గాంధీ గారి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎప్పుడైతే తెలంగాణ సచివాలయం ఏర్పడిన తర్వాత అక్కడ ఒక తెలంగాణ తల్లిని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మన ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకున్నారు. ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని ఆవిష్కరించి ప్రజలకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ప్రతి ప్ర కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి అందే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఆర్మూర్ ప్రాంతంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని మేము గడప గడపకు తీసుకెళ్లి మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఏం చేసింది, ఏం చేస్తుంది అనే దాన్ని మేము తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మా నాయకులని, కాంగ్రెస్ నాయకులని గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తూ జై తెలంగాణ.
మన కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మరియు మున్సిపల్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ నాయకుల సమక్షంలో ఈరోజు మా సోనియమ్మ జన్మదినం ఘనంగా జరుపుకున్నాము. సోనియమ్మ అంటేనే త్యాగశీలి, త్యాగాలకు పెట్టింది పేరు. మరి సోనియా కుటుంబము దయవల్లనే మనం ఈరోజు ఇంత ఘనంగా తెలంగాణలో జరుపుకుంటున్నామంటే ఆ అమ్మాయి ఇచ్చిన భిక్ష అని చెప్తా ఉన్నాం.
గతంలో పది సంవత్సరాల కిందట తెలంగాణ కోసం ఉద్యమ పోరాటంలో రెండు వేల మంది విద్యార్థుల బలిదానం చూసి చలించి సోనియమ్మ గారు మనకు తెలంగాణను ఇవ్వడం జరిగింది. కొందరేమో మేం తెచ్చిన మేం తెచ్చిన అంటారు. సకల జనుల కృషితోని, సకల జనుల సమ్మెతోని ప్రతి ఒక్కరు కార్యకర్తలు వచ్చేసి అడిగిన సమక్షంలో తెలంగాణ ఎట్లాగో ఉమ్మడి రాష్ట్రం పోతుందని తెలిసి కూడా ఆమె త్యాగశీలి, త్యాగమూర్తి అని వాళ్ళ కుటుంబంకే దక్కుతుందని గర్వంగా చెప్తా ఉన్నాం. మరి ఆమె ఇంకా మరిన్ని సంవత్సరాలు ఆయురాగ్యాలతో ఉండి దేశాన్ని ఘనంగా ఏలాలని కోరుతా ఉన్నాము. మరి మా వినయ్ రెడ్డి సమక్షంలో ఈరోజు ఆర్మూర్ పట్టణంలో చాలా అంగరంగ వైభవంగా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముందు ముందు రాజకీయంలో కూడా మన మున్సిపల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగేస్తామని ధీమా వ్యక్తం చేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
बर्थडे जन्मदिन है उनको और हमारे रेवाना को और हमारे बिनाना को और हमारे <clears throat> सब मिलके जो आज बर्थडे करे, बहुत बहुत शुक्रिया।